ప్రభుత్వాన్ని రెండోసారి అధికారంలోకి తెచ్చేందుకు సిద్ధం సిద్ధం అంటూ సింహనాదాలు చేసేటటువంటి స్ఫూర్తిదాతలు వైసీపీ శ్రేణులు, ప్రజలు, సంక్షేమ పథకాలను నేరుగా అందుకుంటున్నటువంటి వారందరికీ రెడ్యం వందనం, శుభాభివందనం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఒక్క అవినీతి కూడా జరగకుండా పేద ప్రజలందరికీ సంక్షేమ పథక సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయి. ఎలాంటి అవినీతికి తావు లేకుండా నేరుగా తమ ఖాతాల్లోకి నిధులు జమ అవుతున్నటువంటి విషయాన్ని గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అభివృద్ధి ఏ గ్రామంలో చూసినా ఎక్కడ చూసినా అభివృద్ధి తాండవిస్తా ఉంది. కాబట్టి మనం అందరం కూడా మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఇక్కడ యువ ఎంపీగా ప్రజల హృదయాలను గెలుచుకున్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారిని ఎంపీగా, అదేవిధంగా పెద్ద ఆయన నిత్యం ప్రజల్లో ఉండేటటువంటి శెట్టిపల్లి రఘురామరెడ్డి గారిని ఎమ్మెల్యేగా తిరిగి గెలిపించేందుకు ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మైదుకూరులోని రాయల్ సర్కిల్ కు మంగళవారం వస్తున్నారు. మీరందరూ కూడా వేలాదిగా హాజరై మీ సంఘీభావాన్ని తెలిపి మీరు ఎంపీగా అవినాష్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా రఘురామరెడ్డి గారిని గెలిపించేందుకు మీరందరూ కూడా కదలి రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీరందరూ కూడా వచ్చి తమ మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్మునిగా, మీ మామగా, అదేవిధంగా మీ తండ్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని భావించి అందరూ కూడా తమ మీ ఆశ మీ ఆశీస్సులు అందజేసి మళ్లీ ముఖ్యమంత్రి అయ్యేందుకు దోహదపడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ సవినయంగా వేడుకుంటూ ఉన్నాను. ఇంత గొప్ప ముఖ్యమంత్రి ఎక్కడా లేరు. మీ ఇంట్లో సంక్షేమం జరిగి ఉంటేనే నాకు ఓటేయమన్నటువంటి వ్యక్తి భారతదేశ చరిత్రలో ఒక్కరు కూడా లేరన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా. ఈ రోజు మా చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి తప్ప నేను ఈ అభివృద్ధి చేశానని చెప్పుకునేటటువంటి ఒక్క మంచి పని కూడా చేయనటువంటి విషయాన్ని కూడా గమనించి మీరందరూ తరలి వచ్చి బ్రహ్మాండంగా ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ మీ మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటున్నా. జై హింద్.